గ్రామీణ స్థాయిలో ఉండే యువతి యువకులను చైతన్యవంతులుగా తీర్చిదిద్దేందుకైతే కేంద్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ rural development ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఉచిత ఉపాధి శిక్షణ సంబంధించి అయితే కరీంనగర్ తిమ్మపూర్లో తిమ్మపూర్లో అవుతుంది. కరీంనగర్ జిల్లా తిమ్మపూర్లో ఉంది. ఇక్కడ ఉండేటువంటి స్వయం ఉపాధి పొందేందుకైతే వాళ్ళకు ఉచిత శిక్షణ ఇచ్చేందుకైతే కొన్ని కోర్సులను అయితే నిర్వహించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడేందుకైతే ఇక్కడ ఫీమేల్ ఫ్యాకల్టీ ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఏంటి ఈ rural development ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఇక్కడ ఏం కోర్సులు ఉంటాయి, ఇక్కడ ఎట్లాంటి ఉపాధి పొందొచ్చు?
నమస్కారం సార్, నా పేరు స్వప్న. ఈ State Bank of India rural self employment training ఇన్స్టిట్యూట్లో గత పది సంవత్సరాల నుండి నేను వర్క్ చేస్తున్నా సార్. యాక్చువల్గా ఇది అన్ఎంప్లాయిడ్ rural యూత్, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచితంగా శిక్షణ అందించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయడం జరుగుతుంది సార్. యాక్చువల్గా ఇది మన ఓవరాల్ కంట్రీలో మనకు ఐదు వందల తొంభై ఆర్సెటీస్ ఉంటాయి సార్. మన తెలంగాణలో పదకొండు ఆర్సెటీలు ఉన్నాయి. దాంట్లో మనది కరీంనగర్లో రెండు వేల పది డిసెంబర్ ఇరవయో తేదీన స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక ఎనిమిది వేల మందికి పైగా ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ అమ్మాయిలకి అబ్బాయిలకి ఉచితంగా శిక్షణ అందించడం జరుగుతుంది. అర్హత పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు నుండి చదువైపోయి ఖాళీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తాము. అమ్మాయిలకైతే టైలరింగ్, బ్యూటీ పార్లరు, మగ్గం వర్క్, జూట్ బ్యాగ్స్, papad pickle, masala powder making, costume jewellery ఉద్యమం. అబ్బాయిలకైతే A C refrigeration, two wheeler bike mechanic, C C T V camera installation, photography, videography, house wiring, ఇట్లా రకరకాల ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళని టూ ఇయర్స్ వరకు మేము ఫాలో అప్ చేస్తుంటాం. అంటే ట్రైనింగ్ అయిన తర్వాత ఫైనాన్షియల్గా వాళ్ళు ఎదిగినరా, వాళ్ళు ఎంతవరకు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ ఫ్యామిలీకి ఎంతవరకు సపోర్ట్ ఉన్నారని చూడడం జరుగుతుంది సార్.
ఇప్పటి వరకు అయితే ఈ ఇన్స్టిట్యూట్ నుంచి ఎంతమంది యువతి యువకులు ట్రైనింగ్ నేర్చుకున్నారు, వాళ్ళు ఎట్లాంటి కోర్సుల్లో ముందుకెళ్తున్నారు?
సార్ దాదాపు ఎనిమిది వేల మందికి పైగా ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది sir. Ninety percent of the people settlement అవుతారు సార్ ఖచ్చితంగా. సెవెంటీ పర్సెంట్ అందులో బ్యాంక్ లింకేజ్ తీసుకొని సెటిల్మెంట్ అయిన వాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళకి ఫైనాన్షియల్గా ఉంటే వాళ్ళు సొంతంగా పెట్టుబడి పెట్టుకొని కూడా ట్రైనింగ్స్ ఇస్తారు. సో ఇవే నేను ఇప్పుడైతే ఏవైతే చెప్పినో అది బాగా డిమాండ్ ఉన్న కోర్సులు సార్. టైలరింగ్, బ్యూటీ పార్లరు, మగ్గం వర్క్, దీనిలో చాలా మంది సెటిల్ అవుతారు. అబ్బాయిలలో అయితే C C T V camera, photography, videography, A C repair, house wiring ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డిమాండింగ్ కోర్సులు సార్ ఇవి.
ఓకే, మీ దగ్గరికి వాళ్ళు వచ్చే సమయంలో అంటే ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంటారు, వాళ్ళు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంటారు?
సార్ యాక్చువల్గా వాళ్ళు ఎట్లా వస్తారంటే the government means ప్రభుత్వం ఏది ఇచ్చినా కూడా మామూలుగా ఏదో ఇస్తారులే, మేము నేర్చుకుంటే నేర్చుకుందాం, లేదంటే లేదు, ఫ్రీగానే కదా Free food, free training, free accommodation. నేర్చుకుందాము అని మాత్రమే వస్తారు సార్. ఒక వన్ డే టూ త్రీ డేస్లలో వాళ్ళకు అర్థమైపోతుంది, అంటే మన ట్రైనింగ్స్ ఎట్లా ఉంటుంది అనేది. ఓన్లీ వీళ్ళకి మనం ఇక్కడ హార్డ్ స్కిల్సే కాకుండా సాఫ్ట్ skills కూడా చెప్తాం. అంటే టైలరింగ్ అంటే ఓన్లీ టైలరింగే, బ్యూటీ పార్లర్ అంటే ఓన్లీ బ్యూటీ పార్లరే కాకుండా సాఫ్ట్ స్కిల్స్లో భాగంగా ఒక కస్టమర్ తోటి మనం ఎట్లా మాట్లాడాలి, వ్యాపారం చేయాలంటే ఎలాంటి లక్షణాలు ఉండాలి, టైం ఎట్లా మెయింటైన్ చేయాలి, మార్కెటింగ్ skills, వాళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ని బిల్డప్ చేసే విధంగా ట్రైనింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు దానికంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు వాళ్ళలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ బిల్డప్ అయితే వర్క్ కూడా నేర్చుకుంటారు. వాళ్ళు ఎంతో కొంత ఫైనాన్షియల్గా మేము మా కాళ్ళ మీద మేము నిలబడతామనే ఉద్దేశంతో వెళ్తారు సార్.
అంటే ముఖ్యంగా ఇది గ్రామీణ స్థాయిలోనే పెట్టడానికి గల కారణాలు ఏంటి?
సార్ యాక్చువల్గా ఏంటంటే అర్బన్ వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి బయట ప్రపంచం అంటే ఏంటిదో తెలియదు. అసలు గ్రామమే వాళ్ళకి, వాళ్ళ ఊళ్ళో స్కూళ్ళు ఉంటే చదవడము, వాళ్ళ ఊళ్ళోనే కాలేజీలు ఉంటే చదవడము. ఆ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎట్లా తయారైందంటే మామూలుగా ఆ ఒక పంజరంలో బంధించబడి ఉన్నారు. అంటే మేము బయటకు వస్తే మేము నెగ్గుకు రాగలుగుతామో లేదో, సో ఇవన్నీ భయాలతోటి ఉండడం వలన, ప్లస్ మనది కూడా యూత్ పవర్ ఎక్కువ ఉంది మన మిగిలిన దేశాల కంటే మన భారతదేశంలో. సో నిరుద్యోగ సమస్య కూడా ఉంది కాబట్టి వాటన్నింటినీ మనము రూపుమాపాలంటే ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో డాక్టర్ పద్మవిభూషణ్ వీరేంద్ర హెగ్డే గారు నైన్టీన్ ఎయిటీ టూలో ఈ సంస్థలను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఐదు వందల ఎనభై ఆర్సెటీలు ఎస్టాబ్లిష్ చేసిండ్రు. మన కరీంనగర్లో రెండు వేల పదిలో స్టార్ట్ చేయడం జరిగింది. సో అట్లా ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కోసము మనము ఈ ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయడం అనేది మా ఇంపార్టెంట్.
అంటే ఇక్కడ నేర్చుకున్నటువంటి విద్యార్థులకు మీరు ఎట్లాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు?
ప్రజెంట్ నేర్చుకునే పిల్లలకి free training, free food, free accommodation. Means morning nine ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లెవెన్ థర్టీకి టీ బ్రేక్ ఉంటుంది, వన్ థర్టీకి మళ్ళీ లంచ్, తర్వాత త్రీ థర్టీకి టీ విత్ స్నాక్స్, మళ్ళీ సెవెన్కి డిన్నర్. సో ఇవన్నీ వాళ్ళకి ఉచితంగా అందించడం జరుగుతుంది. నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళకి ట్రైనింగ్ పీరియడ్లో వాళ్ళకి సంబంధించిన raw material, for example beauty parlour ఉన్నాయి, వీళ్ళకి సంబంధించిన క్రీమ్స్ కావచ్చు, కిట్స్ కావచ్చు, వీటన్నింటినీ ఇన్స్టిట్యూట్ నుండే ఫ్రీగా అందించడం జరుగుతుంది. పిల్లలకి యూనిఫామ్స్, రెండు ఆప్రాన్స్, ఒక క్యాప్, ఇవన్నీ ఉచితంగా అందించడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలనుకుంటే వాళ్ళకి ఎక్కడైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో అక్కడ మేము వాళ్ళకి అకౌంట్స్కి ఫర్దర్గా మన దగ్గర ట్రైనింగ్ అయినరు, వీళ్ళు ఏదైనా షాప్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయండి అని బ్యాంకులకు కూడా మేము ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది సార్.
ఓకే. ఇక్కడ కొంతమంది ట్రైనింగ్ స్టూడెంట్స్ అయితే ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నారు? మీరు కో- నేర్చుకున్న మీరు నేర్చుకున్న కోర్స్ ఏంటి అసలు?
బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ నేర్చుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాం సార్. ట్వంటీ త్రీ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి. ఫస్ట్ డే నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా నేర్పిస్తున్నారు. థర్టీ వన్ డేస్ ట్రైనింగ్ అని చెప్పారు. ఫస్ట్ థర్టీ వన్ డేస్లో పాసిబుల్ అయిద్దా అనుకున్నాం. బట్ పాసిబుల్ అయిద్దని సార్ వాళ్ళు సార్ వాళ్ళు అండ్ మేడం వాళ్ళు ప్రూవ్ చేస్తామని చెప్పారు. ఫస్ట్ డే మేము నమ్మలేదు, కానీ ఈ రోజుకి కొన్ని కొన్ని నేర్చుకున్నాం. లాస్ట్ డే వరకు కూడా మీకు ఇంకా టోటల్గా పర్ఫెక్ట్ అవుతారని చెప్తున్నారు. మేము కూడా పర్ఫెక్ట్గా నేర్చుకుంటామన్న నమ్మకం మాకు ఉంది. మేము నేర్చుకుంటామని వచ్చాము. మాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా pedicure, manicure, facial, golden facials, హెయిర్ స్టైల్స్, బ్రైడల్ అంటూ రోజుకో విధంగా చెప్తున్నారు. And soft skills, hard skills కూడా స్వర్ణ మేడం చెప్తున్నారు. మనం బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎవరితో ఎట్లా టచ్ అప్ అయి ఉండాలి అనేది ఒక్కొక్కలా ఒక్కొక్క క్లాస్ తీసుకుంటూ మాకు అర్థమయ్యే విధంగా చెప్తున్నారు మేడం వాళ్ళు. Thank you sir.
Okay, మీరు చెప్పండి అమ్మా, మీరు గ్రామీణ స్థాయికి చిన్న ఏదో ఒక గ్రామం నుంచి వచ్చి ఉంటారు. అసలు మీ గ్రామంలో ఉండే పరిస్థితికి ఇక్కడ ఉన్న పరిస్థితికి తేడా ఏంటి? అసలు ఏం చదువుకున్నారు మీరు?
ఇంటర్ అయిపోయింది, ఇప్పుడు డిగ్రీ.
ఉమ్. ఇక్కడ ఏం నేర్చుకోవడానికి వచ్చారు? ఏ కోర్స్?
బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ నేర్చుకోవడానికి వచ్చాను.
ఉమ్. ఏం చేస్తారు మీ ఫాదర్? ఏం చేస్తారు?
మా ఫాదర్ లేడు, చనిపోయిండు.
ఉమ్.
మమ్మీ ఉంది, మమ్మీ బీడీలు చేస్తుంది.
ఉమ్. ఓకే, మీరు అంటే మీరు ఇక్కడ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకొని ఏం చేయాలనుకుంటున్నారు? అసలు మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
బిజినెస్ చేయాలని అనుకుంటున్నాను.
ఓకే, ఇక్కడ ఒక్కొక్కరైతే ఒక్కొక్క విధంగా అయితే చెప్తున్నారు. మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అసలు?
My name is Pavani. I'm from Thimmapur. నేను ఇక్కడికి ఎస్బీఐ ఆర్సెటీకి బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ నేర్చుకోవడానికి వచ్చాను.
ఉమ్.
బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ నేర్చుకోవడానికి వచ్చాను.
ఇద్దరు టైలర్.
ఇక్కడ మేకప్, బ్యూటిషియన్ ఇవే కాకుండా ఇంకా సాఫ్ట్ skills కూడా నేర్పిస్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఒకవేళ నేను బిజినెస్ పెట్టాలి అనుకున్నాను అనుకో, ఫర్దర్గా ఇప్పుడు నేను దాని గురించి అసలు నేను ఎలా పెట్టాలి, ఎలాంటి ప్లేస్లో పెట్టాలి, ఎక్కడ పెడితే నా బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది, ఇంకా నేను అందరితో ఎలా కలిసి ఉండాలి, ఒకవేళ నేను క్లయింట్స్ వచ్చిన వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనే ప్రతి ఒక్కటి సార్ వాళ్ళు గేమ్స్ ద్వారా మనకి ఈజీగా మనకి అర్థమయ్యే విధంగా సార్ కానీ మేడం వాళ్ళు కానీ ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తున్నారు. అందరం కూడా బాగా మంచిగా నేర్చుకుంటున్నాం. దీని తర్వాత కూడా మేము ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ప్రాక్టీస్ చేసుకొని తర్వాత కూడా మేము ఏదో ఒక బ్యూటీ పార్లర్ మేము కూడా మా అంతటా మేము మా కాళ్ళ మీద మేము నిలబడగలం అనే ధైర్యాన్ని ఇక్కడ సార్ వాళ్ళు మేడం వాళ్ళు ఇస్తున్నారు. Thank you.
అమ్మ మీరు చెప్పండి, ఇక్కడ అకామిడేషన్స్ అవి ఫుడ్ కానీ ఎట్లా ఉంది ఇక్కడ?
Myself Sivaranjani, I'm from Nalgonda.
Okay,
నేను ఇక్కడికి బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ నేర్చుకోవడానికి వచ్చాను.
ఉమ్.
మేడం వారు చాలా బాగా చెప్తున్నారు. మాకు అర్థం కాకు అర్థమయ్యే భాషలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫేషియల్ కానీ, డీటాన్ కానీ, మెనిక్యూర్, పెడిక్యూర్, స్పా ఇలా వ్యాక్స్ అని చెప్తున్నారు.
ఎంతకాలం అయింది మీరు వచ్చి?
ట్వంటీ ఫోర్ డేస్ అవుతుంది సార్.
ఉమ్.
నేను నా పేరు మానస సార్. నేను బసన్నార్ నుంచి వచ్చాను. ఎస్బీఐ ఆర్సిటీలో ఉమెన్స్ టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చాను sir. Twenty four days complete sir. అయితే ఒక విషయం ఏంటంటే, మాకు బయటి దానికంటే ఇక్కడ చాలా బాగుంది సార్. బయట డబ్బులు పెట్టి చే నేర్పి అంటే నేర్పించినా కూడా అంత బాగాలేదు సార్. ఎందుకంటే ప్రతిదీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎట్లా సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఎట్లా ఉండాలనేది ఫస్ట్ నేర్పిస్తారు సార్. దాని ద్వారా టైలరింగ్ వచ్చేసి టైలరింగ్లో మేడం ప్రతి ఒక్కటి ఎట్లా కుట్టాలి, మనం ఎట్లా they measurement ప్రకారం ఏ విధంగా మనం కుట్టాలి, ఏ విధంగా మెజర్మెంట్ తీసుకుంటే మీకు బై బర్త్ ఏజ్ ఏజ్ దగ్గర నుంచి సర్టన్ ఒక స్టేజ్ వచ్చే వరకు ఎంత ఉంటుంది, అది మొత్తం కొలతల ద్వారా కంప్లీట్గా చెప్తారు సార్. అది నాకు చాలా బయట దానికంటే ఇది చాలా బాగా నచ్చింది సార్. మళ్ళీ మేము హాస్టల్లో ఉంటాం సార్. హాస్టల్లో ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి సార్. ఏంటంటే ఫుడ్ మనకు సంబంధించి అన్నీ వీళ్ళే ఇక్కడే మాకు ప్రొవైడ్ చేస్తున్నారు సార్. దానికైతే ఫస్ట్ మా ఎస్బీఐ ఆర్సెటికి ఫస్ట్ నా కృతజ్ఞతలు సార్. ఇక మన ఇప్పుడు టైలరింగ్లో వచ్చేసి సార్, ప్రతిదీ కాన్ఫిడెంట్గా మేము బయ ఇక్కడికి వచ్చే వరకు మా కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిండే సార్. ఇప్పుడు మేము బయటికి వెళ్ళి కూడా బ్రతకగలం, మా మాకు ఆ ధైర్యంని మేడం వాళ్ళు ఇచ్చారు sir.
Okay Okay మీరు చెప్పండి అమ్మా, అంటే మీరు మామూలుగా బయట నేర్చుకుని ఇట్లా డబ్బులు పెట్టి నేర్చుకునే ఇన్స్టిట్యూట్స్కి ఇక్కడికి తేడా ఏంటి?
Thank you sir.
మీకు ఇట్లా ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది అసలు?
ఆ! సార్ గుడ్ మార్నింగ్ సార్ అందరికీ. నా పేరు రేఖ. నేను జంగపల్లి నుంచి వచ్చాను. బయట మనీ పెట్టినా కూడా వన్ మంత్‌లో ట్రైనింగ్ అంటే అన్నీ నేర్పరు సార్. ఇక్కడ మాత్రం అన్ని all types of frocks, dress cuts, blouse all types of blouse నేర్పుతున్నారు సార్. ఇంత తక్కువ టైంలో మేము ఇంత ఆహ్, చాలా క్లారిటీగా నేర్చుకుంటున్నాం. అది కూడా మా సుజాత మేడం చెప్పడం ద్వారానే. ఎందుకంటే మేడం ఫస్ట్ నుంచి ఎట్లా బేసిక్ నుంచి అన్ని క్లారిటీగా చెప్తున్నారు. క్లాత్ ఎలా మలుచుకోవడం, కట్టింగ్స్ ఎలా, కొలతలు ఎలా తీసుకుంటే ఎలా కట్ చేస్తే ఎట్లొస్తది అనేసి అన్ని క్లారిటీగా చెప్తున్నారు. దానివల్ల మేము ఇట్లా ఇక్కడ చాలా బాగా నేర్చుకుంటున్నాం. బయట మనం ఎంత మనీ కట్టినా కూడా ఇంత క్లారిటీగానైతే చెప్పరు సార్. మేము బయట ట్రై చేసినా ఎంత మనీ కట్టినా కూడా బయట ఇంత క్లారిటీగా చెప్పడానికి ఎవరు చూస్తలేరు సార్. అందుకే మేము ఈ ఎస్‌బీఐకి thanks చెప్పాలి.
ఓకే రైట్. మొత్తంగా చూసుకున్నట్లయితే మాత్రం గ్రామీణ స్థాయిలో ఉండే యువతి యువకులను ఆ, చైతన్యవంతులుగా తీర్చిదిద్దేందుకైతే ఈ ఉచిత ఉపాధి శిక్షణకు సంబంధించిన సంస్థ అయితే నిర్వహించారు. ఇందులో ఉన్నటువంటి కోర్సులన్నీ కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చే విద్యార్థులందరికీ ట్రైనింగ్ కాలం పూర్తయ్యే వరకు కూడా పూర్తి స్థాయిలో అన్ని విధాల సదుపాయాలు ఉండే విధంగా అకామిడేషన్ మరియు ఫుడ్ ఫుడ్ను కూడా ఇక్కడ మేము సమకూరుస్తున్నాము. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని అయితే ఇక్కడ ఉన్నటువంటి ఫీమేల్ ఫ్యాకల్టీ చెప్తున్నారు. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఏమంటున్నారంటే తమకు ట్రైనింగ్ చాలా బాగా అందిస్తున్నారు, అసలు ఫ్రీగా ఇస్తున్నారు కదా, ఎలా ఉంటుందో, ఆ, బయట డబ్బులు పెట్టి నేర్చుకున్నా కూడా అంతలా నేర్పించరేమో, కానీ ఇక్కడ మాత్రం అన్ని విధాల పూర్తి స్థాయిలో తమకు అవగాహన కల్పిస్తున్నారు. అంతేకాకుండా మేము ఆ, ఉన్నత స్థాయిలో శిఖరంలో అందుకునే విధంగా అయితే తమ సొంత కాళ్ళపై నిల్చునే విధంగా అయితే మాకు ఇక్కడ అవగాహన కల్పిస్తున్నారు అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ, విద్యార్థులు చెప్తున్నారు. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, కరీంనగర్ నుంచి.